మారుమూల గిరిజన గ్రామం బాహుజోలాలో పర్యటించిన పవన్ను సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అభినందించారు. A P deputy C M Pawan Kalyan నిన్న పార్వతీపురం మన్యం జిల్లాలోని బహుజోలా అనే మారుమూల గిరిజన గ్రామంలో పర్యటించి బీటీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడం తెలిసిందే. దీనిపై సీబీఐ మాజీ జేడీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ స్పందించారు. గిరిజన ప్రాంతాల్లో పర్యటించినందుకు మీకు శుభాభివందనాలు అంటూ పవన్ను ఉద్దేశించి ట్వీట్ చేశారు. గిరిపుత్రుల అభివృద్ధి కోసం మీ అంకిత భావం నిజంగా ప్రశంసనీయమని కొనియాడారు. గిరిజనుల అభివృద్ధి కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన నలభై ఎనిమిది, రెండు వందల నలభై నాలుగు, రెండు వందల నలభై నాలుగు ఏ, రెండు వందల డెబ్బై ఐదు ఒకటి అధికరణలో నిబంధనలు వారికి విద్య, భూ హక్కులు, సంక్షేమం కల్పించాలని సూచిస్తున్నాయి. గిరిజన సంక్షేమం కోసం నిధులకు గిరిజన ఉప ప్రణాళిక, కేంద్ర ప్రభుత్వం గిరిజన వ్యవహారాల పథకాలు, జిల్లా ఖనిజ లవణాల ఫౌండేషన్ కీలక వనరులుగా ఉన్నాయి. గిరిజనులకు కేటాయించిన నిధులు అట్టడుగు స్థాయి వరకు చేరేలా, గిరిజన పథకాలు సమర్థవంతంగా అమలు చేసేలా మీ నాయకత్వంలో కృషి జరుగుతుందని ఆశిస్తున్నానన్నట్టు లక్ష్మీనారాయణ తన ట్వీట్లో పేర్కొన్నారు.